ఎంతో రుచిగా ఉండేటువంటి అరటికాయ ఫ్రై రెసిపీని షేర్ చేస్తున్నానండి. చాలా సింపుల్ చేసుకోవడము, పైగా చాలా చాలా రుచిగా ఉంటుందండి. వైట్ రైస్లో అట్లా కలుపుకుని తింటుంటే సూపర్గా ఉంటుంది. ఇంకా దాని గురించి బాణాలు పెట్టేసుకుని 1.5 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకున్నాను. 1 టేబుల్ స్పూన్ కచ్చపచ్చ దంచుకుని వెల్లుల్లి రెబ్బలు, ఒక గుప్పుడు కరివేపాకు వేసుకుని అది చక్కగా ఫ్రై అవుతుండగా 1 టీ స్పూన్ పసుపు, అదేవిధంగా 1 టీ స్పూన్ కారం వేసేసుకున్నాము. తర్వాత అరటికాయని వెంటనే వేసేసుకుంటామండి. ఈ విధంగా చాప్ చేసుకుని పెట్టుకున్నాం అనమాట. మనం చాప్ చేసుకున్న తర్వాత సాల్ట్ వాటర్లో వేసుకుంటే అది కసరెక్కకుండా ఉంటాయి. ఇంకా అవి యాడ్ చేసేసుకున్న తర్వాత దీనికి సరిపడా, అంటే రుచికి సరిపడా సాల్ట్ని ఇక్కడ యాడ్ చేసేసుకుంటాము. నేను ఇక్కడ 3 అరటికాయలు మీడియం సైజు వాడానండి. సాల్ట్ కూడా కొంచెం తక్కువగానే పడుతుంది. సాల్ట్ యాడ్ చేసాక మొత్తం అంతా మిక్స్ చేసుకుంటూ లో టు మీడియం ఫ్లేమ్లో చక్కగా ఫ్రై అవనిస్తామండి. క్రిస్పీ టెక్స్చర్ వచ్చే వరకు మనం ఫ్రై అవనిస్తాం అనమాట. లో ఫ్లేమ్లో పెట్టుకుంటే ఏంటంటే చక్కగా కరకరలాడుతూ వేగుతాయి మనకి. ఇంకా రెడీ అయిపోయిందండి అరటికాయ వేపుడు. ఇంకా సర్వింగ్ డిష్లోకి తీసుకుని సర్వ్ చేసేయడమే. సూపర్ యమ్మీగా ఉంటుంది. ఇంత సింపుల్గా చేసేసుకోవచ్చు. డెఫినెట్గా ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్ ఈ రెసిపీ.
పప్పు కూరల్లోనూ సాంబార్ మీద నంచుకోవడానికి కూడా భలే ఉంటుంది.